సాయంత్రం వేళన సూర్యాస్తమయం కాకంటే పూర్వమే దీపాలు వెలిగించాలి. 48 నిమిషాలు ఇంకా ఉంది అనగానే తులసి కోట వద్ద దీపాలు వెలిగించాలి. 30 దీపాల కట్ట, అలాంటి కట్టలు 12 చేసి సంవత్సర దీపాల కట్ట, అలాంటి కట్టలు 100 తయారు చేసి లక్ష దీపాలు, కోటి దీపాలు, ఇలా అసంఖ్యాకంగా ఒకే చోట దీపాలు వెలిగించి 360 దీపాల వత్తి, ఇలా దేవుడు కూడా భయపడే విధంగా దీపాలు వెలిగిస్తున్నారు. ఇలా వెలిగించడం శాస్త్రీయం కాదు. దీపాలు విడివిడిగా ఉండాలి. 30 దీపాలు ఒకే వత్తిగా చేసి దీపం వెలిగిస్తే అది ఒకే దీపం అవుతుంది, 30 దీపాల కిందికి రాదు. 360 దీపాలను కూడా అలా వెలిగిస్తే ఒకే దీపం అవుతుంది, 360 దీపాలు కాదు. ప్రతిరోజు దీపం వెలిగించాలి. కుదరదండి, కష్టం కదా. అందుకని సంవత్సరం దీపాలు ఒకే రోజు పెట్టేస్తున్నాం. 360 రోజులు మనం భోజనం చేస్తాం కదా, సంవత్సర కాలం కష్టమవుతుందండి అని ఒకే రోజున 360 రోజుల భోజనాన్ని చేస్తామా? లేదుగా. పొద్దున్న కావాలి, సాయంత్రానికి కుంభాలు కుంభాలు కావాలి. ఇది ఎలాగో దీపం వెలిగించడం కూడా అలాగే విడివిడిగా వెలిగించాలి. ఉదయం, సాయంత్రం, ఇవి దీపాలు వెలిగించవలసిన సమయాలు.